హాయ్ ఫ్రెండ్స్, నా పేరు yokshitha. ఈరోజు నేను Oreo biscuit చేయబోతున్నాను. ఫస్ట్ ప్యాకెట్లు చించి
Oreo బిస్కెట్స్ tho cake.
Oreo బిస్కెట్లు cake చేస్తున్నా. ఇప్పుడు Oreo biscuit పక్కన పెట్టి ఒకటొకటి తీసుకొని ఈ గిన్నెలో వేద్దాం. ఇప్పుడైతే వేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ పెట్టేది. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పౌడరు ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలు వేసుకున్నాను. ఇప్పుడైతే పాలు వేసుకున్నాను. ఇప్పుడు మిక్స్ చేద్దాం. వావ్, బాగా వస్తుంది చాక్లెట్. పాలు ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈనో వేసుకున్నాం. ఈనో వేసుకొని మంచిగా కాదు. మిక్స్ చేసుకున్నాం. వా, చూడండి ఎంత చినుకులు వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు ఈ గిన్నెలో నూనె రాసుకోవాలి. బాదం పిండి వేసుకోవాలి. గ్యాస్ అండ్ బేస్ అన్న
బేస్ అంటకుండా
బేస్ అంటకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసిన ఈ చాక్లెట్ ఈ గిన్నెలో వేసుకోవాలి. చూడండి ఎట్లా. మనం వాడుకోవాలి. ఇప్పుడు దీనికి మిక్స్ చేసుకొని
కుక్ చేసుకోవాలి ఇప్పుడు.
మిక్స్ చూస్తే మిక్స్ కళ్ళకి
ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవడమే కరంకే. అరే వదినే, ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి కుక్ చేసుకోవాలి. సారీ, మర్చిపోయి వేసేసా లెగుస్తుంటే. ఫస్ట్ కళాయి పెట్టుకోవాలి. ఫస్ట్ కళాయి పెట్టుకోవాలి.
తర్వాత అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి.
దాని తర్వాత దాంట్లో స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పెట్టుకోవాలి, చాక్లెట్ కలిపిన గిన్నె. దాని తర్వాత ఒక మూత పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక మూత పెట్టుకుందాం. చూడండి,
20 మినిట్స్ తర్వాత చూద్దాం మళ్ళీ.
20 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. Bye bye. 20 minutes తర్వాత మళ్ళీ చూద్దాం. Bye bye.
Cake అయితే చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. దీన్ని తీసుకొని ఇంకా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఫ్రెండ్స్ డిసప్పాయింట్ అయ్యాం చాలా, ఎందుకంటే అది మంచిగా రాలేదు. అంటే వేడి వేడి మీద ఉన్నప్పుడే దాన్ని ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ కేక్ అయితే చాలా బాగా వచ్చింది, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగా కుదిరింది. కాకపోతే దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే కుదరలేదు. Better luck in next time అనుకున్నాం. ఇంకా మా పాప అయితే చాలా ఫీల్ అయింది పాపం, మొత్తం నువ్వే చేసావు మమ్మీ, మొత్తం పాడు చేసావు కేక్ని అని. మంచిగా వస్తుందని చాక్లెట్లు సిరప్ చేసి దాన్ని డెకరేషన్ చేసి మంచిగా చేద్దాం అనుకుంది పాపం. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్. చూద్దాం నెక్స్ట్ టైం.